జనార్దన్ గారు, ఈ ఈ ఈ తీరుని మీరు ఎలా చూస్తా ఉన్నారు? కక్ష సాధింపు చర్యలు అనేటువంటిదే సోషల్ మీడియా, ఎంటైర్ సోషల్ మీడియాలో నడుస్తూ ఉన్నటువంటి చర్చ ఇప్పుడు.
ఇది కక్ష సాధింపు అనే వర్డ్ సహేతుకమైంది కాదండి. ఇది మీడియా సృష్టిస్తున్న వర్డే తప్ప మరొకటి కాదు. కక్ష సాధింపు అని అంటే ఎలా ఉంటుంది అని అంటే, దొంగ ఏది అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి డాక్టర్లను బెదిరించి సర్టిఫికెట్లు మార్పించి ఆ తర్వాత ఎప్పుడో మళ్ళీ రఘురామకృష్ణరాజు గారి నుంచి the best example చెప్పారు సోదరులు. ఒకటండి, ఇవాళ మీరు కక్ష సాధింపు అని అంటున్నారు. రెండే రెండు ప్రశ్నలు అడుగుతా నేను. ఈనాడు వాళ్ళ పైన వచ్చిన పిటిషన్లు, దాంట్లో చేసిన ఆరోపణలు అవి గతంలో వాళ్ళు చేశారా లేదా? రెండోది, వాళ్ళు కనుక పార్లమెంటరీ లాంగ్వేజ్ లోనే వాళ్ళు విమర్శలు చేస్తుంటే కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసుకొని నేను ఎక్కడ అన్పార్లమెంటరీ వాట్లా మాట్లాడలేదు, నేను ఎక్కడ అబ్యూజ్డ్ వర్డ్స్ మాట్లాడలేదు అని నిరూపించుకోవాలి. ఒక ఒక పార్లమెంట్ మెంబర్ గా రఘురామకృష్ణరాజు ఇప్పుడే చెప్పారు పెద్దలు, బ్రదర్ సోదరుడు, ఆయన ఆర్మీ హాస్పిటల్కి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకొని నన్ను కొట్టారు, చిత్రహింసలు చేశారు, నా కాలు బో ఎముక విరిగిందని సర్టిఫికేట్ తో జిరా ఏది ఎక్స్రే తో సబ్మిట్ చేసి దానికి ఒక విచారణ జరిగేలా కోర్టు ముందు తన వాదనను చేసుకున్నారు. అది కక్ష సాధింపు అంటే ఆ ఏది రఘురామకృష్ణరాజు పట్ల అప్పటి ప్రభుత్వం వ్యవహరించిన తీరు కక్ష సాధింపు అవుతుంది. పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి మాట్లాడిన భాష ఏ మాత్రమైన సమర్థనీయమా? మీరు ఇంతకుముందు కూడా మీరు కూడా ఒక మాట మాట్లాడారు, ఎక్కడ కనబడట్లేదు, ఇది కక్ష సాధింపు లాగానే కనబడుతుంది మాకు అని మీరు అన్నారు. ఒకటండి, కక్ష సాధింపు అని అంటే మీరు ఇంకో మాట కూడా మాట్లాడారు, వాళ్ళు చేశారు కాబట్టి మేము చేస్తా ఉన్నారు. మేము ఎక్కడ రివర్స్ లో అన్పార్లమెంటరీలోనూ లేకపోతే అబ్యూజ్డ్ వర్డ్స్ ఎక్కడ చేసి ఎవరిని కించపరచట్లేదు. వాళ్ళు చేసిన వాళ్ళు ఏ తప్పులు చేసినా ఇక ఇక వదిలిపెట్టాల్సిందేనా? వాళ్ళకు అధికారం ఉంది, మాకు అదే శాశ్వతం మాకు అనే అహంకారంతో ఏది పడితే అది మాట్లాడి ప్రజల్ని, సామాన్యులను బెదిరించి, ప్రశ్నించిన సామాన్యులను చావగొట్టి, ప్రభుత్వోద్యోగుల్ని చావగొట్టి, డాక్టర్లను చావగొట్టి, ఎవరిని పడితే వాళ్ళను తమ ఇష్టారీతిన వ్యవహరించి ఇలా మమ్మల్ని ఏం చేయొద్దు, ఏమన్నా చేస్తే కక్ష సాధింపు అంటామంటే ఇది ఎంత మేరకు సబబు, ఎంతవరకు సమర్థనీయం? అధికారాన్ని ఏ స్థాయిలో దుర్వినియోగం చేశారు? ఆ దుర్వినియోగం చేసినందుకు శిక్ష పడకపోతే ప్రజల్లో ఒక ఆత్మవిశ్వాసం ఎలా వస్తుంది మంచి ప్రభుత్వాల పట్ల? మంచి ప్రభుత్వాలను ఎన్నుకోవాలా, లేకపోతే రాజకీయాలు మాకొద్దు, రేపు ప్రశ్నించేవాడు ఎవడన్నా ముందుకు వస్తాడా? ఒక ప్రశ్నించిన వాడిని అధికారి, ఒక మనకు రాజ్యాంగంలో రెండు రకాల కార్యనిర్వాహక వ్యవస్థలు ఉన్నాయి. శాశ్వత కార్యనిర్వాహక వ్యవస్థ, టెంపరరీ అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఏర్పడే కార్యనిర్వాహక వ్యవస్థ. శాశ్వత కార్యనిర్వాహక వ్యవస్థ టెంపరీగా ఏర్పడే కార్యనిర్వాహక వ్యవస్థ కోసం ఊడిగం చేస్తే, బానిసలుగా మారితే శిక్షించాల్సిన అవసరం లేదా? లేకపోతే ఈ శిక్షించకపోతే ప్రజల్లో ప్రజాస్వామ్యం పట్ల, ప్రభుత్వ పాలన పట్ల ఎలా నమ్మకం ఏర్పడుతుంది? ప్రశ్నించాలన్న ధైర్యం ఎలా వస్తుంది? ఇవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదా?
ఇంత ముందుకు పెద్దలు ఎమ్మెల్సీ గారు మాట్లాడారు. ఏదేమైనప్పుడు కూడా ఆ ఎమ్మెల్యే ఆ పెద్దల మాటలు నేను స్వాగతిస్తా. ఖచ్చితంగా అధికార పార్టీకి ఊడిగం చేస్తూ, లేకపోతే అధికారం మాకుంది మేమేనా ఏం చేసినా చెల్లుతుందని ఎవరైనా విర్రవీగినా నాడైనా నేడైనా ఖచ్చితంగా చట్టపరంగా చర్యకు అర్హులే. ఎవరు తవ్వుకున్న గోతిలో వాళ్ళు పడతారనడానికి అలా పోసాని కృష్ణమురళి అరెస్టు, ఇంతకుముందు జరిగిన వల్లభనేని వంశీ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు.
నా నాకు తెలిసి నాకు తెలిసి ప్రజలు గమనిస్తున్నారనేది మాత్రం అన్ని పార్టీలు గమనించుకుంటే బాగుంటుందేమో అనేటువంటి పాయింట్ని కూడా మనం చర్చించుకుంటే బాగుంటుంది.
ఒక్కటంటే అధికార
యా,
అవునండి, అదే ఇప్పుడు ఇవాళ ఏంటి, చేసిన తప్పుకు శిక్షలు అనుభవిస్తున్నారు. ఇది కక్ష సాధింపు కాదు. పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు మీరు సమర్థిస్తారా?
నేను సి
వల్లభనేని వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన ఏ విధంగా మీడియానే కదా ప్రచారం చేసింది, ఏ విధంగా వాహనాలు, ఏ రాష్ట్ర చరిత్రలో తెలుగు తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఎప్పుడైనా ఒక పార్టీ కార్యకర్త, ఒక పార్టీ ఎమ్మెల్యే పోయి ఇంకో పార్టీ రాష్ట్ర కార్యాలయం పైన దాడి చేసిన సంఘటనలు ఉన్నాయా? ఇంతకంటే అధికార దుర్వినియోగం, ఇంతకంటే హీనమైన ఉదాహరణ ఇంకేదన్నా ఉందా? వల్లభనేని వంశీ ఎందుకు చట్టపరమైన శిక్షలకు అర్హుడు కాదో చెప్పండి. ఏ విధంగా చంద్రాన్ని ఏ విధంగా నరికారండి నడు రోడ్డు మీద?
సార్ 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 సోదర ఒక్క మాట మధ్యలో వచ్చాను సోదర, ఒక్క మాట మధ్యలో వచ్చాను
ఇవాళ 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 చట్టపరమైన ఇవాళ చట్టపరమైన చర్యలే తీసుకుంటున్నారు చేసిన తప్పులకు, అంతే తప్పితే కక్ష సాధింపు లేదు ఇందులో.
వస్తా సార్, అక్కడ అక్కడికి కూడా వస్తా.
తిరిగి చేస్తూనే కాదు,
రైట్, ఒకసారి అజయ్ గారు అజయ్ గారు ప్లీజ్ కంప్లీట్ it, then నేను మస్తానరావు గారి దగ్గరికి వెళ్తా.
సార్. సార్ నిన్న కాక నిన్న కాక మొన్న బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసినప్పుడు సాక్ష్యాధారాలతో జడ్జి గారి ముందు పెడితే జడ్జి గారు చూడలేకపోయారు, ఆయన మాటలు మాటలు వినలేకపోయారు.
యా
ఏంటి సార్ అది? ఇంటికి వచ్చి రేప్ చేస్తారంటే కూడా గత ప్రభుత్వం వదిలేసింది అతను. ఎంత దారుణమైన పరిస్థితి అది. బోరుగడ్డ అనిల్ మాట్లాడిన మాటలు.
అంతేకాదండి, అంత బోరుగడ్డ అంత కాదండి, అంత బోరుగడ్డ అనిల్ దొరికితే కూడా తీసుకుపోయి మెజిస్ట్రేట్ ముందు పెట్టారు తప్పితే ఎక్కడో కూర్చుండబెట్టి లైవ్ వీడియోలు పెట్టుకొని కొట్టలు చిత్రహింసలు చేయలేదు.
రైట్
స్వయాన దేశ పార్లమెంట్ యొక్క మెంబర్ను కొట్టి లైవ్ లో వీడియోలు చూశారటండి. ఇంతకంటే హీనమైంది ఏదైనా ఉందా?
రైట్, మస్తాన్ గారి దగ్గరికి వెళ్దాం. మస్తాన్ గారు
దీనికి ఒక ఐపీఎస్ ఐపీఎస్ ఆఫీసర్ సపోర్ట్ చేస్తారు.
రైట్, వస్తా. జనార్దన్ గారు జనార్దన్ గారు మళ్ళీ మీ దగ్గరికి వస్తా. మస్తాన్ గారు, అయితే మనం ఈ లైవ్ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇప్పుడే అందుతున్న